మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
స్టార్ నటి సమంత తన వ్యక్తిగత జీవితం, ప్రేమపై ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. 20లలో తాను చేసిన తప్పులు, 30లలో వచ్చిన పరిణితి, స్వీయ ప్రేమ ప్రాముఖ్యతను గురించి సమంత వివరించారు. ఆమె పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. స్టార్ సమంత గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. సౌత్లో దాదాపు అందరూ స్టార్ హీరోలతో వర్క్ చేసింది. స్టార్ స్టేటస్కి ఎదిగింది. ఆ తరువాత పర్సనల్ లైఫ్లో వచ్చిన కొన్ని ఇబ్బందుల వల్ల సినిమాలకు దూరం అయింది. ఆ తరువాత బాలీవుడ్లో అడుగుపెట్టిన ఈ బ్యూటీ అక్కడ కూడా మంచి అవకాశాలు దక్కించుకుంది. ఫ్యామిలీ మ్యాన్, సిటాడెల్, హానీ, బన్నీ లాంటి సినిమాలు చేసింది. అంతకుముందు కొంతకాలం మాయసైటిక్ వ్యాధితో బాధపడిన సమంత చాలా బాధను అనుభవించింది. ఆ బాధ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఈ బ్యూటీ మళ్లీ సినిమాలపై దృష్టి పెట్టింది. బ్లాక్ డ్రెస్లో అందాల చందమామ. కాజల్ లేటెస్ట్ ఫోటోషూట్ వైరల్. ఇదిలా ఉంటే తాజాగా సామ్ పెట్టిన సోషల్ మీడియా పోస్ట్ ఒకరి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రీసెంట్గా నేను, నా మేకప్ ఆర్టిస్ట్ ఎన్నో విషయాల గురించి మాట్లాడుకున్నాం. ఆ మాటలు నన్ను ఆలోచింపజేశాయి. 30 ఏళ్ల తర్వాత మనం ప్రపంచాన్ని చూసే తీరు మారిపోతుంది. మన అందం, వయసు, మెరుపు అన్నిట్లోనూ మార్పు వస్తుంది. అందుకే జీవితాన్ని 20లలోనే ఆస్వాదించాలి. కానీ నేను 20లలో చాలా గందరగోళంగా గడిపాను. విజయాల కోసం, గుర్తింపు కోసం మాత్రమే ఆలోచించాను. నన్ను నేను చాలా కోల్పోయాను. ఆ సమయంలో ప్రేమ గురించి నాకెవరూ చెప్పలేదు. నిజానికి నిజమైన ప్రేమ మనలోనే ఉంటుంది. బయట నుంచి రాదు. మనల్ని మనం ప్రేమించుకోవడమే అసలైన ప్రేమ అని అర్థమయ్యింది. నేను ఇప్పుడు 30ల్లో ఉన్నాను. నా ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చుకున్నా. గతం తాలూకు జ్ఞాపకాలను మోయడం మానేశా. ప్రతి అమ్మాయి ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు మీలా ఉన్నప్పుడు మాత్రమే గర్వంగా, ధైర్యంగా, ఆనందంగా ఉంటారు అంటూ పోస్ట్ చేసింది సమంత. సమంత తన అనుభవాల ద్వారా స్వీయ ప్రేమ ప్రాముఖ్యతను తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ తమను తాము ప్రేమించుకోవాలని, గతం నుండి బయటపడి ధైర్యంగా జీవించాలని కోరారు. ఆమె ఆలోచనలు ఎంతో మందికి స్ఫూర్తినిస్తున్నాయి.